అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Kyathanpalli రాజకీయాలు చూస్తూ ఉన్నాం. ఎంత రాజకీయ దుర్మార్గానికి ఒడిగాడుతూ ఉన్నారంటే, ఛీ రాజకీయాలంటే ఇట్లుంటాయా అనే కాడికి తీసుకొని వస్తూ ఉన్నారు. నిజము అధికార దుర్వినియోగాన్ని ఏ విధంగా చేస్తూ ఉన్నారో ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అధికార దుర్వి దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నారు ఆ చేవెళ్లలో మొత్తం మీద గడ్డం వివేక్ వెంకటస్వామి. ఇటు క్యాతన్పల్లి మున్సిపాలిటీలో చూసినట్లయితే మెజార్టీ స్థానాలు సంపాదించలే, అందుకే అధికార పార్టీ అని అంటారేమో, మెయిన్ కాంగ్రెస్ పార్టీని అనాల్సిందే. ఎక్కడ కూడా మెజార్టీ స్థానాలను సంపాదించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. లాగుడు, అక్కడి నుంచి ఇక్కడ కొనుగోలు చేయాలి, కాలబేరానికి దిగాలి, బేరసారాలకు దిగాలి, అంగట్ల మార్కెట్ల చేపలను కొన్నట్టు కొనుగోలు చేయాలి. ఇక గిదే కథ నడిపిస్తూ ఉన్నారు. రైట్, మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని, నాకు మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. ఈ వీడియోలు అన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం మనం. రైట్, క్యాతనపల్లి రాజకీయాలు మొన్నటి నుంచి చూస్తానే ఉన్నాం. balka suman అడ్డుగా ఉన్నాడు అని చెప్పేసి balka suman గెలిచిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు పద్నాలుగు మందిని కాపాడుకుంటా ఉన్నాడు. ఒక క్యాతనపల్లి ఒకటే మిగిలిపోయింది అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు దాదాపు అన్ని మున్సిపాలిటీలలో ప్రమాణ స్వీకారాలు పదహారవ తారీఖు అయిపోతే, చైర్మన్లు వైస్ చైర్మన్లు పదహారవ తారీఖు అయిపోతే పదకొండు మున్సిపాలిటీలు వాయిదా పడేటట్టు చేసిరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు అన్ని పోను ఒక క్యాతనపల్లి ఒకటే మిగిలి ఉన్నది అనుకుంటున్నా నేనైతే. క్యాతన్పల్లిలో నీచాతి నీచమైన రాజకీయాలు చేస్తా ఉన్నాడు గడ్డం వివేక్ వెంకటస్వామి. ఇప్పటికే మనం చెప్పుకున్నాం, తన గోతి తానే తవ్వుకుంటా ఉన్నాడు గడ్డం వివేక్ వెంకటస్వామి, తన గోతి తానే తవ్వుకుంటా ఉన్నాడు. ఎవ్వరూ ఎప్పటికీ శాశ్వతం కాదు. మరి ఈయన ఎందుకు అట్లా వ్యవహరిస్తా ఉన్నాడు ఏం కథ తెలియదు. మేబీ రాజకీయాలలో ఉండాలి అని అనిపిస్తలేదు కావచ్చు గడ్డం వివేక్ వెంకటస్వామికి, అందుకే తన గోతి తానే ఇట్లా తవ్వుకుంటా ఉన్నాడు అని చెప్పేసి దాదాపు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. జైలుకు పంపించిన ఆయన లీడర్ అవుతాడు కాడు, పంపించిన ఆయన లీడర్ కాడు, ఎప్పటికీ జైలుకు పోయినోడు లీడర్ అవుతారు అని చెప్పేసి చాలా మంది ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, నిపుణులు విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ గడ్డం వివేక్ వెంకటస్వామి చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను కొనాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు మంది కౌన్సిలర్లను గెలిస్తే కాంగ్రెస్ పార్టీ ఏడు మంది కౌన్సిలర్లను గెలిచింది. ఇప్పుడు ఏడు మందిని అందులోకి లాక్కోవాలి, లేకపోతే ఇటు పోతే పద్నాలుగును ఏడు ఇరవై ఒకటి అయితే మొత్తం ఇరవై రెండు వార్డులో ఏమో ఉన్నాయి అక్కడ. రైట్, వాళ్ళని వీళ్ళని లాక్కొని మేమే ఈ మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి చేయకూడని పనులు చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. గడ్డం వివేక్ వెంకటస్వామి నిజంగా ఇంత నీచాతి నీచమైన రాజకీయానికి పాల్పడడానికి అవసరం లేదు అక్కడ. అంతగానం ఏమైనా పడిపోతుందా? ఆఫ్టర్ ఆల్ మున్సిపల్ చైర్మన్ పదవి పోతుందా? ప్రభుత్వం పోతుందా? ప్రభుత్వం కూలిపోతుందా? లేకపోతే మీ మంత్రి పదవి ఏమన్నా పోతుందా? ముఖ్యమంత్రిని ఏమైనా ముఖ్యమంత్రి సీట్లకి వెళ్ళి ఊడవీకుతారా? అది కాదు కదా. ఎవరు గెలిస్తే వాళ్ళకే ఉండని అయిపోతుంది కదా.
ఇప్పుడు చేవెళ్ళలో మీరు గెలిచిర్రు, బీఆర్ఎస్లు సపోర్ట్ చేయలే. క్యాతనపల్లిలో కూడా బీఆర్ఎస్లు గెలిచిర్రు, మీకు బలం లేదు. బలం ఉన్నదా? బలం ఉంటే ఒకటి రెండు అంటే అది వేరు. బలం మెజార్టీ స్థానాలు గెలుపుకోలే. ఇరవై రెండు వార్డులకు పదకొండు వార్డులు గెలుచుకుంటే పదకొండు వార్డులు గెలుచుకుంటే వాళ్ళు అక్కడ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటారు. ఇక్కడ మెజార్టీ స్థానాల కంటే ఎక్కువ, మెజార్టీ వార్డుల కంటే ఎక్కువ రెండు వార్డులు ఇంకా ఎక్కువ గెలుచుకురు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, మూడు మూడు స్థానాలను ఎక్కువ గెలుచుకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, సారీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలుచుకున్నారు. ఇడిచిపెడితే అయిపోయేదానికి balka suman మీద కేసు పెట్టిండ్రు, బాల్క సుమన్ను జైలుకు పంపించిర్రు. రిమాండ్ పంపించి ఆదిలాబాద్ జైల్లో పెట్టిరు. ఆదిలాబాద్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయట, కనీసము తిండి కూడా పెడతలేరు అని చెప్పేసి నిన్న పరామర్శించడానికి పోయిన మాజీ మంత్రి హరీష్ రావు గారు చెప్పిండ్రు. ఒక దళిత నాయకుడిని పట్టుకొని ఇబ్బందికి గురి చేసే ప్రయత్నం, ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కావాల్సుకొని ఇబ్బందుల ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నుంచి చేసిందేమన్నా ఉన్నదా? ఏమీ లేదు. అధికార దుర్వినియోగం, రాజకీయ దర్పం, అధికార దర్పం గిది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. క్యాతన్పల్లి మొత్తము బంధుకు పిలుపునిస్తే బంధులో స్వచ్ఛందంగా పాల్గొంటా ఉన్నారు. చూస్తలే కనిపిస్తుంది, ఏ గిట్ల చేస్తుండంత గడ్డం వివేక్ వెంకటస్వామి పిచ్చి గిట్ల లేచిందా, తలకాయ ఖరాబ్ అయిందా అని చెప్పేసి చూసే జనం ముచ్చట్లు పెట్టుకోబట్టిరి. ఇలా balka suman arrest చేపించి గడ్డం వివేక్ వెంకటస్వామి సాధించింది ఏమున్నది? సాధించేది ఒక మున్సిపాలిటీ మున్సిపల్ వైస్ చైర్మన్ పదవా లేకపోతే చైర్మన్ పదవా సంపాదిస్తారు కావచ్చు. కానీ శాశ్వతమైన రాజకీయాలలో ఉండాలి కదా. శాశ్వతంగా ఎవరు ఉంటారని అంటలేను, కానీ అసెంబ్లీ ఎన్నికలలో మళ్ళీ కర్రు కాల్చి వాత పెట్టే పరిస్థితి తెచ్చుకున్నాడు గడ్డం వివేక్ వెంకటస్వామి. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వస్తే కనుక మొదటగా ఓడిపోయే స్థానము ఒకవేళ గడ్డం వివేక్ వెంకటస్వామికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయననే మొదటగా ఓడిపోయే స్థానం అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే అన్ని అరాచకాలు చేస్తూ ఉన్నాడు ఆయన అక్కడ. నేనేమనుకుంటున్నా అంటే ఆయనకు రాజకీయాలలో ఉండడం ఇష్టం లేదు, అందుకే రాజకీయాల నుంచి తప్పించుకుంటే బాగుండదు, తనంతట తాను తప్పుకుంటే బాగుండదు, కాబట్టి ప్రజలే తగిన పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడుతూ ఉన్నాడు గడ్డం వివేక్ వెంకటస్వామి అని అనిపిస్తూ ఉన్నది. రైట్, balka suman పోయిండు, balka suman జైల్లో పెట్టిర్రు. ఈ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎరయేస్తా ఉన్నాడు గడ్డం వివేక్ వెంకటస్వామి. ఒక్కరికి మూడు కోట్లు ఆఫర్ చేస్తుండట, ముగ్గురికి కలిపి తొమ్మిది కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తా ఉన్నాడట. ముగ్గురికి కలిపి తొమ్మిది కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తా ఉన్నాడట. కానీ వాళ్ళు ఎంతకు తలొగ్గుతలేరు, ససేమిరా అంటా ఉన్నారు. పాపము మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించిర్రట. హ్యూమన్ కమిషన్కి పోయి మహిళా హ్యూమన్ కమిషన్కి పోయి వాళ్ళు ఇచ్చేసిర్రు, కంప్లైంట్ ఇచ్చిర్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అని చెప్పేసి.
రైట్, మొత్తం మీద గడ్డం వివేక్ వెంకటస్వామి బీఆర్ఎస్ కౌన్సిలర్లను కొనుక్కోవడానికి బాగా తండ్లాడుతూ ఉన్నాడు. బెదిరిస్తుర్రు, భయపెడుతుర్రు, బుజ్జగిస్తుర్రు. అట్లా కాకపోతే ఇండ్లు కూలగొడతామని చెప్పేసి ఇండ్ల మీదకి బుల్డోజర్లు పట్టుకొని వస్తారు. బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ల ఇండ్ల మీదకి బుల్డోజర్లు పట్టుకొని వస్తారు. గింత దారుణం, గింత ఘోరం ఉంటుందా? మీరు కనుక బీఆర్ఎస్ పార్టీలో చేరక, బీఆర్ఎస్ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే, ఈ పైసలు తీసుకోకపోయినా సరే మీరు చేరకపోతే మీ ఇండ్లను కూల్చేస్తాము అని చెప్పేసి ఇండ్ల మీదకి బుల్డోజర్లు పట్టుకొని వస్తారు. రైట్, ఒకసారి వీడియోలు చూడుర్రి. పాపము బీఆర్ఎస్ నుంచి గెలిచిన కౌన్సిలర్ అభ్యర్థిని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, ఏ విధంగా చుట్టుకట్టుకున్న అవ్వారి గోడ ఏదైతే ఉన్నదో దాన్ని కూలగొట్టిర్రు. ఆ వీడియోలు మీకు చూపెడతా నేను. క్యాతనపల్లిలో ఇంత నీచంగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
కాబట్టి చాలా మీరు స్వాధీనం
ఎప్పుడు ఆక్రమించారు సార్? ఆన్సర్ చెప్పండి సార్ ప్రెస్ వాళ్ళకి. వచ్చిర్రు కదా, ఎప్పుడు ఆక్రమించారు?
చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ? అంటే ఈ రోజు ఆక్రమించారా?
సింగరేణి స్థలం సింగరేణి ఎప్పుడైనా సింగరేణి స్థలమే కదా, సింగరేణి స్థలమే కదా ఇది.
ఆ, ఎప్పుడు ఆక్రమించారు అంటారు. సింగరేణి స్థలం ఎన్ని రోజులు అయిపోయింది?
సింగరేణి స్థలం మేము స్వాధీనం చేసుకున్నాం.
ఆ, ఎన్ని రోజులు అయిపోయారు అంటున్నా.
ఇందులో మేము చెప్తా ఉన్నాం వాళ్ళకి, రోజుకింత ఎన్ని రోజు చెప్తారు వాళ్ళకి.
ఎవరికి? ఎక్కడ సార్? ఎవరికి?
వాళ్ళకి ఎవరికి ఎవరు ఆక్రమించారు?
ఆ, అంటే ఆయన కౌన్సిలర్ గెలిచినాకనే మీకు గుర్తుకొచ్చింది అంటున్నా.
మాకు అనవసరం, మా కౌన్సిలర్కి వెళ్తా, మాకెందుకు చేయలేదు.
ఆ? అంటే ఇప్పుడు ఉద్దేశపూర్వకంగానే చేసినట్ట?
ఏమన్నా?
అయ్యో, ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు చుట్టూ కట్టుకున్న గోడను ఇక ఇట్లా కూలగొట్టి పోతా ఉన్నారు. సింగరేణి ఆఫీసర్లను పంపించి కూలగొట్టిపిచ్చి పోతా ఉన్నారు. రైట్, పదకొండవ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ బొమ్మ భీమాగౌడ్ ఇంటిపై సింగరేణి అధికారుల దౌర్జన్యం. ఇయ్యాలని యాదికొచ్చిందా వీళ్ళకు? కనీసం అడిగితే సమాధానం చెప్పకుండా పోతా ఉన్నారు. గింత దౌర్జన్యం, గింత నిజంగా ఘోరం ఉంటుందా ఎక్కడన్నా? ఇంత నీచానికి పాల్పడతారా? ఇలా ఆ బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ కౌన్సిలర్గా గెలిచిన ఎంబటే గుర్తొచ్చిందా? గెలిచిన ఎంబటే కూడా గుర్తు రాలే. మభ్యపెట్టిర్రు, భయపెట్టిర్రు. అట్లా కూడా పైసలకు లొంగపోయే వరకు ఇక సింగరేణి అధికారులను ఇంటికి పంపించి అది ఆక్రమించిర్రు. ఆ గోడ ఇది ఇది అని చెప్పేసి అవ్వారి గోడ ఏదైతే ఉంటుందో మొత్తం ఆ చుట్టుపక్కల చుట్టూ ఇంటి చుట్టూ ఉన్న ప్రహరీ గోడను మొత్తం కూలగొట్టిర్రు. ఇంత దారుణమా? సిగ్గనిపిస్తలేదా? ఏది ప్రజాస్వామ్యం? ఎక్కడున్నది ప్రజాస్వామ్యం? ఇంత నీచానికి వడగడతారా? ఇన్నొద్దులు ఏమైండ్రు మరి అధికారులు? ఇన్నొద్దుల అధికారులకు ఆదేశాలు ఎందుకు జారీ చేయలే? ఇన్నొద్దులు ఏమైండ్రు కూలగొట్టేటోళ్ళు? ఇలా కౌన్సిలరు మీకు అమ్ముడు పోతలేడు అని చెప్పేసి, మీ మీరు భయపెడితే లొంగుతలేడు అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటలేడు అని చెప్పేసి ఇంత ఘోరానికి పాల్పడతారా?
రైట్, పదేళ్ళు అయినట భీమాగౌడ ఆ ఇంట్లో ఉండబట్టి పదేళ్ల నుంచి లేనిది ఇయ్యాలనే వచ్చిందా? సరే, పదేళ్ల నుంచి బీఆర్ఎస్లో ఉన్నాడని అనుకుందాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా రెండున్నర ఏళ్ళు అవుతుంది కదా, ఈ రెండున్నర ఏళ్ళ నుంచి అది కనబడలేదు కానీ ఇయ్యాలనే కనబడ్డదా? ఇంత ఘోరం, ఇంత దారుణమా? పాపం వాళ్ళు మాట్లాడుతురు చూడుర్రి, కనీసం సమాధానం కూడా చెప్పలేని సిచ్యువేషన్. వాళ్ళ దగ్గర ఉంటే కదా సమాధానం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో దాంట్లో రాకపోతే మేమేమైనా చేస్తామని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వివేక్ వినోద్ వాళ్ళే చేస్తారు. అంతా చేసేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆల్రెడీ పల్లెరాజు వాళ్ళు అది సార్ వాళ్ళు మాకు డబ్బుల కోసం అన్ని ఫోన్లు చేసిండ్రు. నేను ఫోన్లు ఎత్తలేదనేసి వీళ్ళు ఇక్కడ మన శివాజీ నగర్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఫోన్లు చేసిర్రు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వస్తేనే సరే, లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేస్తామని అన్న ఆల్రెడీ మొన్ననే చెప్పారు. నాకు ఇల్లు కూడా దొబ్బేస్తామని అన్నారు. మేము టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినాం కాబట్టి మేము టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటామని అని చెప్పినాం. లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేస్తామని అన్నారు. ఇదంతా చేసేది అది సారు, పల్లెరాజు, శివాజీనగర్లో కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అందరు చేస్తారు. మమ్మల్ని మా కుటుంబాన్ని శివాజీనగర్లో ఉంచమని చెప్తారు, బెదిరిస్తారు. ఏమైనా చేసి మాకైతే కాంగ్రెస్ పార్టీ నుండి ప్రాణహాని ఉంది ఖచ్చితంగా. గావు అక్కడ కట్టేసి ఉంటారు. ఇప్పుడు నువ్వు కట్టేస్తావా లేకపోతే లేదా అని అక్కడ కట్టేసి
సింగరేణి ఇంటిమేషన్ అయితే ఇట్లా ఉండదు. సింగరేణి ఇంటిమేషన్ ఫస్ట్ ఇంటిమేషన్ ఇస్తారు వాళ్ళు.
ఏమన్నా అంటే కొత్తగూడకు ఆల్రెడీ ఇచ్చేసిర్రు.
సింగరేణి వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు. ఇంత స్మార్ట్ అయితే చెయ్యరు.
కొత్తగూడ నుంచి వెళ్ళి జిఎంకు పంపించిర్రు.
ఆ, ఎంత ఏమైనా కానీ
జిఎం నుంచి వెళ్ళి మేము ఈడికి వచ్చినా మాకు సమాధానం
మీకు ఏమైనా నోటీసులు ఇచ్చారా ఇంత?
ఇంటిమేషన్ ఇస్తాడు కదా.
ఇవ్వలే. మాకు మేము ఆల్రెడీ మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టాను, మీకు పేపర్లు చూపించమంటే చూపించాం. మాకు ఇంత ఉన్న వరకు కూడా మేము అంతా ట్యాక్సీ కడతాం.
రైట్, ట్యాక్స్ కడతారు వాళ్ళు, గరిపట్టి కడతారు, అన్నీ కడతారు. కానీ ఇలా మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే, మీరు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే మీ ఇల్లు ఉంచము, మిమ్మల్ని ఉంచము అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారట గడ్డం వివేక్ అనుచరులు. ఇగో ఇట్లున్నది కథ. అవు వివేక్ సారు ఇదో గెలుపు అంటారా మీది? ఒకవేళ గెలిచిండ్రు అనుకో, ఇట్లా భయపెట్టి బామాలి బతిలాడి ఇబ్బంది పెట్టి ఆ ఎట్లనో అట్లా చేసి పైసలకు కొనుక్కొని వాళ్ళు పైసలకు అమ్ముడు పోమని చెప్తున్నారు డైరెక్ట్. మేము టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినాం, టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటామని చెప్తారు. ఇట్లా గెలిచేదో గెలుపు అవుతుందా మీకు? ఏమన్నా కానీ గడ్డి గంగలవని వడ్లు బాగలవని మేము గెలిచింది కావాలి మీకు, అంతే కదా.
మరి అంతగానం అది ఉంటే, అంతగానం పాయిరం ఉంటే, పదవులు అంటే అంతగానం పాయిరం ఉంటే రెండున్నర ఏళ్ళ పొద్దుల మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చనుంటిరి. ప్రజలకు ఏమేం చేస్తామని అన్నారో అవన్నీ నెరవేర్చి చూపెట్టనుంటిరి. ప్రజలు కంపల్సరీ మీ వైపు మొగ్గు చూపుతుండిరి. ఇలా మొగ్గు చూపలేదని అంటే మీకు దెబ్బ పడ్డది, మీ ఇజ్జత్ మొత్తం పోయిందని చెప్పేసి మీరు ఇలా ఎంతటి దారుణానికైనా వడిగడతారా? ఇండ్లు కూలగొడతారు, ఇబ్బంది పెడతారు, అవసరమైతే అక్కడి నుంచి లేపేస్తామని చెప్పేసి కూడా భయభ్రాంతులకు గురి చేస్తురట. కానీ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. balka suman అరెస్ట్ చేసిర్రు. అయినప్పటికీ కూడా పాపం ఉన్నోళ్ళను balka suman అడ్డుగా ఉంటాడు, వాళ్ళని కాపాడుకుంటాడు కాబట్టి బాల్క సుమన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఆ కక్ష సాధింపు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలి, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి. ఇదో గెలుపు అవుతుందా సార్? ఒకవేళ మీరు నిజంగానే వీళ్ళను భయపెట్టి ఇబ్బందులు పెట్టి ఇల్లు కూలగొడతామని చెప్పేసి వాళ్ళు చెప్తారు బాజాప్తా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. ఇగో ఇట్లున్నది కథ ఈ కాంగ్రెస్ వాళ్ళది వ్యవహారం. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు, ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. ఇప్పటికే గడ్డం వివేక్ వెంకటస్వామి ఓటమి ఆయన ఫిక్స్ చేసేసుకున్నాడు, అయిపోయింది. ఏ ఎన్నికలు వచ్చినా ఆయన కర్రు కాల్చి వాత పట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి దీంతో తేట తెల్లమైపోయింది. ఆయనదైననే వేసుకున్నాడు, తన గోతి తానే తవ్వుకున్నాడు, అయిపోయింది ఇక. రైట్, ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana శనార్థి.